మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ కురముల గ్రామ పరిధిలోని ఎఫ్ సెక్టర్ సర్వే నంబర్ ఏడు వందల ఇరవై ఒకటి ఏడు వందల ఇరవై రెండులో మాకు తొమ్మిది ప్లాట్లు గలవు. అట్టి ప్లాట్లకు ఇరవై ఏడు ఫీట్ల రోడ్డు ఉన్నది. ఈ యొక్క ప్లాట్లు గత పన్నెండు సంవత్సరాల క్రితం కొనుగోలు చేయడం జరిగింది. ప్లాట్లకు ఇంటి నిర్మాణానికి గ్రామ పంచాయతీ అనుమతులు తీసుకోవడం జరిగింది. కానీ నిర్మాణం ప్రారంభించిన తరుణంలో మా ప్లాట్లకు నార్త్ దిక్కున ఉన్నటువంటి ప్లాట్ల యజమాని రోడ్డు కబ్జా చేసి వారి మనుషులతో మా నిర్మాణ పనులను నిలుపుదల చేయించి బెదిరింపులకు పాల్పడుతున్నాడని ప్లాట్ల యజమానులు లబోదిబం అంటున్నారు. గతంలో కూడా ఇట్టి విషయం పైన ఘట్కేసర్ పోలీసులకు ఫిర్యాదు చేశామని అన్నారు. ఈ కేసు కోర్టులో నడుస్తుందని తెలిపారు. గతంలో గ్రామ పంచాయతీకి ఉన్న పరిధి ఇప్పుడు మున్సిపాలిటీలో విలీనమైనందున మున్సిపల్ కమిషనర్ కు మా గోడు విన్నవించుకుంటున్నామని తెలిపారు. ఈ మేరకు ప్లాట్ల రోడ్డు బాధితులు అయినటువంటి అనసూయ ప్లాట్ నెంబర్ యాభై మూడు, శ్రీధర్ రెడ్డి ప్లాట్ నెంబర్ యాభై, రాజు ప్లాట్ నెంబర్ నలభై తొమ్మిది మరోమారు పోచారం కారిడార్ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేస్తామని తెలియజేశారు.
మూడు మా ప్లాట్ నెంబర్ సార్. అప్పుడు మాకు ఇరవై ఏడు ఫీట్లు రోడ్ ఇస్తామన్నారు. రెండు వందల గజాల ప్లాటు మాకు చూపించారు. లేవేట్లో కూడా ఉంది అది. వీళ్ళు ఈ మధ్యలో నాలుగు సంవత్సరాల కింద అపార్ట్మెంట్ కట్టారు. అప్పుడు ఇక్కడ జరిగిండ్రు, వెంటకు రోడ్ అంతా పోయింది. మాకు రోడ్ లేదు. ఇప్పుడు మేము ఇల్లు కట్టుకోవాలంటే ఎట్లా చేయాలి? వెనకకు జరిగి మరి ఇరవై ఏడు ఫీట్లు మా ప్లాట్ల రోడ్ వదులుకోవాలనా?
మరి అది కట్టేటప్పుడు మీరు అబ్జెక్షన్ చెప్పలేదా?
వచ్చాం సార్, వాళ్ళందరికీ లంచాలు ఇచ్చారు.
లంచాలు ఇచ్చారు సార్, సెక్రటరీకి
అందరినీ లంచాలు ఇచ్చి కొన్నారు.
అందరు లంచాలు ఇచ్చి బెదిరించి
అందరికి ఇచ్చారు.
లాయర్లను లంచాలు ఇచ్చిండ్రు, సర్పంచ్కి లంచాలు ఇచ్చిండ్రు, మళ్ళీ ఇంకెవరెవరు ఉంటారో మొత్తం అందరికీ లంచాలు ఇచ్చి ఆ పని కాకుండా ఆపేసారు.
సెక్రటరీ కూడా లంచాలు, మన్యం కూడా మొన్న ఇలా మన్యం కూడా ఉంది.
అట్లా
అబ్జెక్షన్ చెప్పారు కదా మీరైతే అప్పుడు.
చెప్పి
తొమ్మిది మంది
ఆల్రెడీ అబ్జెక్షన్ చేసాం, పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చిండ్రు.
ఎప్పటికప్పుడు అయితేనే ఉన్నది.
తొమ్మిది తొమ్మిది మంది వార్డు నెంబర్ తిన్నారు ఇలా మేడం.
ఇది బునాదులు దవ్వేటప్పుడు పోలీస్ కంప్లైంట్ ఇచ్చినాము,
తొమ్మిది మంది వార్డు నెంబర్ కమిషన్ తిన్నారు ఇలా.
కమిషన్ తిన్నారు. ఎవరికని మనం అడ్డుకుంటాము? లేడీస్ ఒక ఆమె, ఆమె పేరు ఏం పేరు, సెక్రటరీ, ఆమె లంచం తిన్నది.
సెక్రటరీ సెక్రటరీ మేడం
ఏం పేరు సెక్రటరీ పేరు?
కుర్రంలో సెక్రటరీ మొన్నటిదాకా ఉండేగా, నా పేరు శ్రీలత యాదవ్
ఏం పేరు గుర్తుంటే
కవిత
కట్కేసార్ కవిత.
కవితనంట.
సరే, ఇప్పుడు మీరు ఏం చెప్పదలుచుకురమ్మా?
ఆమె ఇప్పుడు లేదు అంటే మరి మనకు న్యాయం జరగాలి కదా సార్. మాకు
అవును, న్యాయం అంటే ఎట్లా జరగాలి?
రోడ్ ఎందుకు
న్యాయం అంటే మాకు రోడ్డు కావాలి,
మా మాకు రోడ్డు ఇవ్వాలి.
మాకు రోడ్డు
రోడ్డు
మాకు
రోడ్ లేదు
కావాలి.
రోడ్ ఇవ్వాలి మాకు.
ట్వంటీ సెవెన్ ఫీట్స్ ఇరవై ఏడు ఫీట్ల రోడ్డు కావాలి.
మీరు రోడ్ ఎవరు కబ్జా పెట్టారు ఇప్పుడు?
ఈ సంతోష్ గౌడ్ అండి అపార్ట్మెంట్.
రోడ్డు ఈయన అపార్ట్మెంట్ కట్టిన సంతోష్ గౌడ్ కబ్జా పెట్టిండు రోడ్డు.
సంతోష్ గౌడ్
మాకు అస్సలే ఒక ఇంచు రోడ్ లేదు ఇప్పుడు మాకు.
అంత చెప్పు
మేము మెటీరియల్ వేసుకోవాలంటే ఎక్కడ వేసుకోవాలి?
మాకు మొత్తం డెడ్ అయిపోయింది.
అంటే ఫిర్యాదు చేసిరా దీనిపైన మీరు?
చేసినాం ఆల్రెడీ.
మేము ఇప్పుడు కలెక్టర్కు పోయింది, కేసు నడుస్తుంది, అన్నీ
కలెక్టర్ కూడా పోయింది ఇది, రెండు సార్లు కలెక్టర్ లెటర్లు ఉన్నాయి అన్నీ. ఇవన్నీ సబ్మిట్ చేస్తాం రేపు ఎల్లుండి పోయి
స్థానికంగా పోలీసు వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారా మీరు?
ఇచ్చిర్రంట.
ఇచ్చినామన్నా. మేము గట్కేసార్లు ఇచ్చినాము, గ్రామ సభలో గ్రామ మీటింగ్లో కూడా ఇచ్చినామన్నా.
అది ఇచ్చిండ్రు. తర్వాత కేసు కూడా నడుస్తుంది, కోర్టులో నడుస్తుంది ఆల్రెడీ.
గ్రామ సభలో
ఇప్పుడు ఇచ్చిరా?
ఇప్పుడు కాదు, చాలా రోజుల నుంచి, నాలుగు సంవత్సరాల నుంచి నడుస్తుంది.
చాలా రోజులు నుంచి రెండేళ్ళు అయితే నడుస్తుంది అని ఇచ్చి ఈ
ఇప్పుడు
ఈయన స్టార్ట్ చేసినప్పటి నుంచే కోర్టులు వేసిర్రు.
మధ్యలో పోలే.
అది
ఇప్పుడు ఇక్కడ పని నడుస్తుంటే ఎవడో వచ్చి ఆపిరు? ఎవరైనా ఆపిరా?
వాళ్ళే ఆయన్నే సంతోష్ గౌడ్
వాళ్ళ మనుషులలో
వచ్చి ఆపిరా?
వాళ్ళ మనుషులు
ఆయన రాలేడు, వాళ్ళ మనుషులు వచ్చారు,
వాళ్ళే ఆపి.
ఆపిరా?
ఆపారు.
నిన్న వేరే మనుషులు వచ్చిండ్రు, ఇవాళ వేరే మనుషులు వచ్చిండ్రు.
నిన్న వేరే వాళ్ళు వచ్చారు, ఇవాళ వేరే వాళ్ళు.
వేరే వచ్చిండ్రు.
కంప్లైంట్ ఇచ్చినాం, ఘట్కేసర్ పిఎస్లో కంప్లైంట్ ఇచ్చినాం. నా మీద కూడా కంప్లైంట్ చేసిర్రు. ఈ రోడ్డు ఈయననే అడ్డం పడుతున్నాడు.
మీ పేరు చెప్పండి మీరు.
శ్రీధర్ రెడ్డి నా పేరు. ఈ సెక్రటరీ పోయిన లేడీ సెక్రటరీ ఉండే ఆమె, ఘట్కేసర్ ఆమె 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 మనకు మీద కంప్లైంట్ చేసి నేను గ్రామ సభలో తిట్టినాని నా మీద కంప్లైంట్ చేస్తే నేను ఆడికి పోయి సారీ చెప్పిన సిఐ ముందరనే. తర్వాత పిఎస్ మారింది. ఈ కేసు ఆల్రెడీ కోర్టులో నడుస్తుంది. కోర్టులో కూడా లాయర్ని కొన్నాడు. లాయర్లను కొనని మాట్లాడనిస్తలేడు, అందరిని కొనేస్తుండు. ఇరవై ఏడు లక్షల రూపాయలు తీసుకుని జరిగి కట్టినందుకు ఇరవై ఏడు లక్షలు తీసుకుని వీళ్ళు గ్రామ పంచాయతీ సర్పంచి, సెక్రటరీ, మన ఈ వార్డు నెంబర్లు ఒక్కొక్క లక్ష రూపాయలు పంచుకురు వీళ్ళు.
ఎవరు ఎవరు తీసుకోరు? ఎవరి దగ్గర తీసుకోరు? వీళ్ళ
ఈయన మన ఈయన దాని అపార్ట్మెంటు మన సంతోష్ గౌడ్
అపార్ట్మెంట్ దగ్గర
ఆయన దగ్గర వీళ్ళు తీసుకోరు.
వీళ్ళు తీసుకురు పాలకవర్గం.
ఓ పాలకవర్గం అప్పుడు.
అప్పుడు ఇది స్టార్ట్ అయితే అప్పుడు రోజు ఇక్కడ గతం కూర్చొని కూడా తాగిర్రు, తిన్నారు, అన్నీ చూస్తూనే ఉన్నాం, అన్నీ చేస్తూనే ఉన్నాం.
ఓకే
నా మళ్ళీ కలెక్టర్ ఆఫీస్ కూడా ఇచ్చినాం లెటర్లు, అవి ఉన్నాయి లెటర్లు మా దగ్గర. కలెక్టర్ ఆఫీస్కి ఇచ్చిన లెటర్లు ఉన్నాయి. ఆడ స్టాంప్ వేసుకొచ్చినాయి, కొరంల కాడ గ్రామ పంచాయతీల స్టాంప్ వేసింది కూడా ఉన్నది మా దగ్గర. ఆమె మేడం అన్న నాకు ఎలాంటిది రాలేదు, నోటీస్ ఏది రాలేదు, లెటర్ రాలేదు అని ఆమె అన్నది. సరే అన్నని ఆమె కానీ మా దగ్గర ఆధారాలు అన్నీ ఉన్నాయి, అన్నీ కూడా సబ్మిట్ చేస్తాం. రేపు పిఎస్ పోయి రేపు పోయి అన్నీ సబ్మిట్ చేస్తాం. మా ప్లాట్ మేము కొన్నది యాభై ఏడు ఫీట్లు ఉంటుంది, ఒకటి ఒకటి యాభై ఫీట్లు పొడుగు, రోడ్డు పేసు ముప్పై ఆరు. అట్లా ఎనిమిది తొమ్మిది ప్లాట్లు ఉన్నాయి. తొమ్మిది ప్లాట్లలో రోడే లేదు, ఎనిమిది ఫీట్లు కూడా లేదు, పది ఫీట్లు కూడా లేదు, రోడ్డు లేదు. ఎట్లా పోతారు ఇల్లు కట్టుకోవాలంటే? పర్మిషన్ కూడా ఇచ్చిర్రు. మళ్ళీ అదే ప్లాట్ తొమ్మిది ముప్పై యాభై యాభై నాలుగు నెంబర్ ప్లాట్ కూడా ఆల్రెడీ ఎల్ఆర్ఎస్ ఉంది, గ్రామ పంచాయతీ పర్మిషన్ కూడా ఉంది దానికి. ఈ పాటికి ఇల్లు అయిపోతుండే.
ఓకే ఓకే ఈ పర్మిషన్ వీటికి అన్నిటి పర్మిషన్ ఉందా?
పర్మిషన్లు ఉన్నాయి, మూడు నాలుగింటికి పర్మిషన్లు కూడా ఉన్నాయి.
మరి ఆ రోడ్ లేని ఎట్లా ఇచ్చింది సెక్రటరీ?
రోడ్లు లేదు ఎట్లా ఇచ్చారు? మరి చూసుకోవాలి కదా, వచ్చి చూడాలి కదా పర్మిషన్ ఇస్తప్పుడు. మరి చూడండి ఎట్లా ఇచ్చారు? వాళ్ళకన్నా దొంగ పర్మిషన్ తెచ్చిండు ఆయన, ఎల్ఆర్ఎస్ కట్టి ఏడ ఉడాకెళ్ళి తెచ్చి దొంగ పర్మిషన్ తెచ్చిండు ఆయన.
ఆహా, ఆయన తెచ్చిన వాస్తవమే కానీ అట్లా అంటలేను,
ఆయన తెచ్చిండు. మరి వాళ్ళు కూడా వచ్చి ఇంకో రోజు చూసుకోవాలి కదా, ఈ రోడ్ ఎంత ఉంది, ఎన్ని ఫీట్ల రోడ్ ఉంది చూడాలి కదా.
అట్లా అంటలేనే. ఇప్పుడు మీరు ఈ ప్లాట్ల పర్మిషన్ తెచ్చుకోరు కదా, ఎట్లా ఇచ్చారు పర్మిషన్? అప్పుడు ఇరవై ఏడు ఫీట్లకి చూసి ఇచ్చిరా?
ఇప్పుడు అన్ని అన్నిటికీ సూచిస్తారు ఆయన. ప్లాట్ డాక్యుమెంట్ చూస్తారు, ఇస్తారు అంతే.
ఇస్తారు. ఆ డాక్యుమెంట్ చూసిందే చూసి ఇచ్చారు.
డాక్యుమెంట్ ప్రకారమే చూస్తారు అంతే, వేరే ప్లాట్ కార్డుకి రారాళ్ళు.
ఇక్కడికి ప్లాట్ కాడికి రారు కదా.
పర్మిషన్ కూడా ఉంది, గ్రామ పంచాయతీ పర్మిషన్ కూడా ఉంది.
పర్మిషన్ ఉంది ఆల్రెడీ, అన్నీ ఉన్నాయి, పర్మిషన్ ఉన్నాయి, చూపిస్తాం వాళ్ళకు, సబ్మిట్ చేస్తాం పిఎస్లో. కానీ మేము అన్ని కూడా తీసుకుపోయి చూపిస్తాం. మాకు ఎందుకంటే మాకు నష్టపోతున్నాం. ఆడ పది ఫీట్లు జరగమంటే మాకు ఒక ప్లాట్కి యాభై ఫీట్లు పోతుంది, ఆడ యాభై గజాలు పోతుంది.
ఇప్పుడు పని ఆపింది ఎవరు?
పని ఆపింది సంతోష్ గౌడు,
ఆయననే ఇప్పుడు
ఓకే ఓకే
సంతోష్ గౌడే.
కంప్లైంట్ ఇచ్చిండు వాళ్ళకు మా మీద.
పిఎస్కి పోయిందా మీరు? కంప్లైంట్
పిఎస్ ఆయన ఫస్ట్ కంప్లైంట్ చేయగానే మేము ఇచ్చినాం, మేము కూడా ఇచ్చినాం. మీరేందుకని అందులో నిన్ను కూడా పిలిపించినాం, అందుకే ఒకసారి ఉండాలని.
మీరు ఇప్పుడు రామన్నారా? పిఎస్కి రామన్నారా?
ఇప్పుడు రమ్మన్నారు, మా సార్ లేడు, మేము తర్వాత పోయి కలుస్తాం, మా సార్ వస్తున్నాడు, మేము తర్వాత కలుద్దాం, అందరం డాక్యుమెంట్ తీసుకుపోయి సార్ కలిసి వస్తాం మేము.
వెళ్ళండి. ఓకే.
Plot number forty nine forty nine మీద మనకి ఆల్రెడీ రోడ్డు మీద మాకు twenty twenty seven feets road ఉంది ఆల్రెడీ.
ఆ ట్వంటీ సెవెన్ ఫీట్స్ రోడ్ ఉన్నాక సంతోష్ గౌడ్ అని చెప్పేసి వాళ్ళు ఆల్రెడీ రోడ్డు కబ్జా చేశారు అండి. మీరు చూస్తుంటే అవపడుతుంది. అంతకుముందు ఇది జంగల్లో ఉండే ఆ జేసీబీతో మేము రోడ్ క్లీన్ చేపిస్తేనే మొన్న వచ్చి ఆయన వార్నింగ్ ఇచ్చిండు, ఎవరు మీరు జేసీబీతో క్లీన్ చేపి చేపించడానికి అని చెప్పేసి ఆయన బెదిరి బెదిరించిండు. ఆ ప్రజెంట్ ఆ టైంలో నేను ఒక్కడే ఉండే, ఎవరు వాళ్ళ బాడీ గార్డ్స్ ఉన్నారు అండి,
ఎవరు బెదిరించిన ఆయన ఎవరు?
వాళ్ళ బాడిగాళ్ళు ఐదారు మంది ఉన్నారు ఇక్కడ.
వాళ్ళ బాడీ గార్డ్స్ చాలామంది ఉన్నారు అండి. సో నేను పక్కన వేరే ఓనర్ పక్కన ప్లాట్స్ ఉన్నారు సార్, మా పక్కన ఫిఫ్టీ అన్న వాళ్ళు వాళ్ళని ఇద్దరు ముగ్గురు పిలిచాను నాకండి. Forty seven forty eight forty nine పిలిస్తే మేము కంపౌండ్ వాళ్ళు కట్టిస్తున్నాం అంటే మళ్ళీ పొద్దున వచ్చిండు నాకండి. పొద్దున ఒక మళ్ళీ ఒక పది మంది వచ్చిండు నాకండి. నా ఫొటోస్ ఉన్నాయి వాళ్ళ దగ్గర, నా మొబైల్లో ఉన్నాయి. వచ్చి మీరు ఎలా కడతారు వాళ్ళకి మేము బెదిరిస్తున్నారు వాళ్ళకి డైరెక్ట్ వచ్చేసి, మీరు కడితే ఎలా కడతారో మీ అంత చూస్తాను అనుకుని చెప్పుకుంటే బెదిరించుకుంటూ వెళ్ళిపోతున్నారు వాళ్ళకి.
ఆ పేరు తెలుసా మీకు ఆయన పేరు?
ఆ పేరు వాళ్ళు తెలియదు కానీ ఫోటో పిక్స్
వాళ్ళు చెప్పట్లేదు
వాళ్ళ కొత్త కొత్త వాళ్ళు
ఉన్నాయి వాళ్ళు, ఫోర్
సార్ వాళ్ళు.
చెప్పలేదు.
చెప్పట్లేదు వాళ్ళు, నార్త్ ఇండియన్స్ సంథింగ్ ఉన్నారు వాళ్ళకి అండి.
మీ పేరేంటి, మీరెవరు, మీ ప్లాట్ నెంబర్ ఏంటంటే వాళ్ళు చెప్పట్లేదు.
వాళ్ళు చాలా మంది ఉన్నారు వాళ్ళకి అండి. మీ ప్లాట్ నెంబర్ ఏంది, మీ మీ డాక్యుమెంట్స్ అంటే మేము మీ మా డాక్యుమెంట్స్ వాళ్ళకెందుకు చూపిస్తాం వాళ్ళకి అండి. ఇప్పుడు ప్రజెంట్గా మేము చూపి పిఎస్లో చూపించుకుంటాం.
అట్లా ఏదు ప్రశ్న వేసినప్పుడు మీరు దాని సమాధానం చెప్పాలి. నీకెందుకు చూపిస్తామని అనకూడదు. మీ మీ కాను మీ రూల్ ప్రకారంగా మీరు చూపించాలి.
ఓకే మేము చూపిస్తామండి వాళ్ళకి, ఎందుకంటే వాళ్ళకెందుకు చూపిస్తాం వాళ్ళకి అండి. బట్ ఆయన ఆయన ఎవరో మాకు తెలియదు వాళ్ళకి అండి.
ఓకే,
ఆయనే
ఓనర్ కూడా కాలే,
ఇప్పుడు అది అది షో చేయి, డాక్యుమెంట్
మా దగ్గర డాక్యుమెంట్స్ ఉన్నాయి, ఇవన్నీ
అది డాక్యుమెంట్
డాక్యుమెంట్ షో చేయి.
డాక్యుమెంట్స్ మా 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 డైమెన్షన్స్ ఇవన్నీ ఉన్నాయి, కొన్ని డాక్యుమెంట్స్ ఉన్నాయి.
డైమెన్షన్ చూపియానా సార్కు? అట్లా మలిపి చూపి,
ఇవన్నీ ఇవి చూస్తే అవపడుతుంది మీకు. ట్వంటీ సెవెన్ ఫీట్స్ క్లియర్ అవపడుతుంది మీకు అండి.
అట్లా చూపి, అట్లా పెట్టు ఫోటో కానీ అనుకో, ఫోటో
ట్వంటీ సెవెన్ ఫీట్స్
అలా రావాలి
కడుతున్నారు
క్లియర్ అవపడడం కూడా వాళ్ళు డైరెక్ట్ మొత్తం కబ్జా చేస్తారు ఓకే అండి. మీరు చూడండి మీ బిల్డింగ్ కూడా అవపడుతుంది మీకు ఓకే అండి.
అన్నా, ఇట్లా రాని ఇట్లా పెట్టు, వాళ్ళకి కనపడదు
ఫోటో పడుతుంది అని.
మీకు ట్వంటీ సెవెన్ ఫీట్స్ రోడ్ అన్ని క్లియర్ అవపడుతుంది ఓకే అండి. దీనిపైన ఆపరేషన్ చేస్తున్నారు ఇప్పుడు ఓకే అండి. ఆల్రెడీ హండ్రెడ్ కాల్ చేశారు వాళ్ళు.
అన్నా. ఈ ప్లాట్స్ అంతా అమ్మిందే ఇది.
దీని విషయంలో మీరు ఏం చేస్తారు? ఆల్రెడీ ఇంతకుముందు ఇక్కడ ఏదో ప్రెసిడెంట్ సంథింగ్ ఎవరో అంటారు కానీ ఆమె వాళ్ళు కూడా లంచం తీసుకున్నారు అని చెప్పేసి అంటున్నారు, మాకు తెలియదు కిందది.
మంచిగా అటు కనపడుతుంది
ఓకే బ్రదర్, ఇప్పుడు మీ మీకు ఏం న్యాయం కావాలంటున్నారు?
జరిగింది.
మాకు న్యాయం కావాలి, మాకు మా రోడ్డు మాకు
మాకు
మాకు న్యాయం కావాలి,
కావాలి, మా రోడ్డు
రోడ్డు కావాలి సార్,
రోడ్డు కావాలి మాకు.
మాకు వస్తే మేము మా ఇప్పుడు మీ ఇల్లు మాకు పర్మిషన్ ఉండాలి అండి.
ఇల్లు కట్టుకుంటాము. మాకు కిరాయి ఇళ్ళల్లో ఉన్నాము,
ఓకే,
పర్మిషన్ ఉంది మాకు. పర్మిషన్ కదామంటే మాకు కూడా ఇది కట్టినట్లు వాళ్ళకి అండి.
పర్మిషన్ ఇంకా తీసుకోవాలి మీరు, ఇంకా
పర్మిషన్ ఉంది మాకు ఆల్రెడీ.
ఉన్నది ఆల్రెడీ ఎల్ఆర్ఎస్
తీసుకురా?
పర్మిషన్
ఆల్రెడీ పర్మిషన్
ఉన్నాయినా,
తీసుకున్నాం,
తెచ్చుకున్నాము.
ఎల్ఆర్ఎస్ పర్మిషన్ తెచ్చుకోరు.
పర్మిషన్ తీసుకు ఎల్ఆర్ఎస్ పర్మిషన్ అన్ని అన్నీ ఉన్నాయి మాకు.
మా మెటీరియల్ ఎట్లా రావాలి,
ఓకే
మెటీరియల్ రావాలన్నా కూడా మాకు అసలు దారి లేదు వాళ్ళకి అండి.
ఎట్లా రావాలి మాకు?
ఓకే, మీ ప్లాట్కి ఒక పర్మిషన్ కూడా తీసుకోరు.
అన్నీ ఉన్నాయి మాకు, ఎల్ఆర్ఎస్ అన్నీ ఉన్నాయి వాళ్ళకి అండి.
తీసుకున్నాము.
ఓకే, ఆ ప్లా ప్లాట్ పర్మిషన్ ఇరవై ఏడు ఫీట్ల రోడ్కే ఇచ్చారు కదా.
ఇరవై ఏడు ఫీట్లు అని చెప్పేసి క్లియర్గా ఉంది ఇక్కడ, ఇరవై ఏడు
ఇరవై ఫీట్ల రోడ్ అనే ఉంది.
రైట్.
ఫీట్ల రోడ్ అని చెప్పేసి క్లియర్.